నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ ఫేక్ మోహన్ రెడ్డి, ఇది జగన్మోహన్ రెడ్డికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కొత్తగా పెట్టినటువంటి పేరు. కారణం ఏమిటి అంటే అధికారం కోల్పోయామనేటువంటి అక్కసు. అధికారం శాశ్వతంగా 30 ఏళ్ల పాటు తన చేతుల్లోనే ఉంటుంది అనుకుంటే ఆ అధికారం చేజారిపోయి 11 స్థానాలకి మాత్రమే పరిమితమయ్యాము అన్నటువంటి అసహనం జగన్మోహన్ రెడ్డిలో అణువణువు కూడా నిండుకుపోయింది. అందుకే కూటమి ప్రభుత్వం 164 స్థానాలు విజయం సాధించి అధికారంలోకి వస్తే, అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజు నుంచి కూడా ప్రభుత్వాన్ని అబాస్ పాలు చేయాలి, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి అనే కంకణం కట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నిత్యం విషం చిమ్మడమే పనిగా పెట్టుకుని ఆ బాధ్యతని తన అక్రమ పత్రిక అయినటువంటి సాక్షికి, అలాగే ఆ సాక్షి ఛానల్కి అప్పజెప్పి తాను ప్రతిపక్ష నాయకుణ్ణి అనేటువంటి విషయాన్ని కూడా తాను వదిలేసి, ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీలో ఎవరు లేరు, ఆయనతో పాటు ఒక 10 మంది గెలిచారు. ఆ 10 మందిలో కూడా ఒకళ్ళిద్దరు తప్పితే ఎవరు బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు కూడా ఎవరు లేరు. దీంతో ఆ ప్రతిపక్ష పాత్ర కూడా పోషించడం తనకి చేత కాదన్నటువంటి విషయాన్ని గ్రహించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ ప్రతిపక్ష పాత్రని కూడా సాక్షి ఛానల్కి, సాక్షి పత్రికకి అప్పజెప్పి మనం చూసాం ఏదైతే బెంగళూరు వెళ్ళిపోయి అక్కడ నివాసం ఉంటున్నాడు. ముఖ్యంగా చూస్తే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుసటి రోజే పులివెందుల పర్యటన అని చెప్పేసి పులివెందుల వెళ్ళి అక్కడ 2 రోజులు ఉండి అటు నుంచి అటు బెంగళూరు వెళ్ళిపోయాడు. మళ్ళీ మధ్యలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఆయన్ని పరామర్శించాలి అని చెప్పి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. వచ్చినటువంటి వ్యక్తి మళ్ళీ ఆ పరామర్శ అయ్యాక మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయాడు. కొన్ని రోజులుగా అక్కడే ఉంటా ఉన్నాడు. అయితే నిన్న అకస్మాత్తుగా అర్ధాంతరంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బెంగళూరు నుంచి ఆంధ్ర రాష్ట్రంలోకి దిగబడ్డాడు. దేనికి అంటే ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని అభాస్ పాలు చేయాలి, అప్రతిష్ట పాలు చేయాలి, కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మాలి అని ఏదైతే గనక కంకణం కట్టుకున్నాడో దానికి జగన్మోహన్ రెడ్డికి ఒక సువర్ణ అవకాశం దక్కింది. దీంతో దాన్ని ఎలాగైనా కూడా వినియోగించుకోవాలి, దాన్ని ఆ అంశాన్ని జాతీయ స్థాయిలో హైలైట్ చేసి చూపించి ఆంధ్ర రాష్ట్రంలో ఏదో జరగకూడదు జరిగిపోతూ ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అనే విధంగా దాన్ని పోర్ట్రే చేసి దాన్ని ఆ విధంగా చిత్రీకరించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ఒక కుట్రకైతే గనక జగన్మోహన్ రెడ్డి తెరలేపాడు. అందుకని చెప్పి చాలా రోజుల తర్వాత ఆయన మళ్ళీ నిన్న బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. అది కూడా ఎలా వచ్చారు అంటే ఒక సాధారణ ప్యాసింజర్ ఫ్లైట్లో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఈ మాట ఎందుకు ఇంత నొక్కి చెప్తా ఉన్నామంటే 2018 తర్వాత ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి తిరిగిందంతా కూడా చార్టెడ్ ఫ్లైట్స్లోనే తిరిగాడు. మనం చూసాం, 6 కిలోమీటర్లు వెళ్ళాలంటే కూడా హెలికాప్టర్ వేసుకుని వెళ్ళాడు. మరి అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ళు కూడా ప్రజాధనం కదా, తన జేబులోంచి ఖర్చు అయ్యేది కాదు కదా. అందుకని చెప్పి 2018 తర్వాత నిన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి చార్టెడ్ ఫ్లైట్స్లో, ప్రత్యేక విమానాల్లో, ప్రత్యేక హెలికాప్టర్లలోనే తిరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక సాధారణ ప్యాసింజర్ ఫ్లైట్లో ఆయన వచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు అయ్యేటువంటి ఖర్చు తన జేబులోంచి పెట్టుకోవాలి కదా. తన జేబులోంచి పెట్టుకోవాల్సి వస్తే మరి చార్టెడ్ ఫ్లైట్లు ఎందుకు పెట్టుకుంటాడు జగన్మోహన్ రెడ్డి? పెట్టుకోడు కదా. ప్రజాధనం అయితే 500-600 కోట్ల రూపాయలు వెచ్చించి ఒక ప్యాలెస్ కట్టుకుంటాడు. అలాగే నిత్యం చార్టెడ్ ఫ్లైట్స్లో హెలికాప్టర్లో తిరుగుతాడు. ఇప్పుడు సొంత డబ్బులు పెట్టాలనేటప్పటికీ సాధారణ ప్యాసింజర్ ఫ్లైట్లో వచ్చాడు. అయితే ఎందుకు అంత హఠాత్తుగా వచ్చింది అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆయనకి దొరికినటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని ఈ రోజున వినియోగించుకోవాలి. మరి ఏమిటి ఆ సువర్ణ అవకాశం అని చూస్తే, Vinukonda లో ఏదైతే రషీద్ అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని చెప్పి ఇప్పుడు అతన్ని ఓన్ చేసుకుంటా ఉన్నారు. అతన్ని జిలానీ అనేటువంటి వ్యక్తి అత్యంత దారుణంగా, అత్యంత కిరాతకంగా, అత్యంత పాశవికంగా హత్య చేశాడు. వాస్తవానికి అలాంటి ఘటన అయితే గనక పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే చనిపోయినటువంటి రషీద్ కానీ అలాగే అతని కుటుంబ సభ్యులకు కూడా ఖచ్చితంగా సానుభూతి తెలియజేస్తా ఉన్నాము. అలాంటి ఘటనలు చోటు చేసుకోవడం కూడా సరైనటువంటి విధానం కాదు. కానీ జరిగింది. అక్కడ జిలానీ అనేటువంటి వ్యక్తి రషీద్ అనేటువంటి వ్యక్తిని అత్యంత దారుణంగా నరికి చంపేశాడు. అయితే ఈ అంశాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తనకి అనుకూలంగా మలుచుకుని దాని ద్వారా ఒక రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి కుట్రనైతే తెరలేపుతా ఉన్నాడు. కానీ ఏం జరిగింది అసలు, వాస్తవంగా అసలు ఏమిటి ఆ హత్య వెనకాతలు ఉన్నటువంటి కథ? మరి దాన్ని వైసీపీ నేతలు అలాగే YSR Congress party social media కానీ, ఆ సాక్షి ఛానల్ కానీ, సాక్షి పత్రిక కానీ ఏ రకంగా దాన్ని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు అని చూస్తే, ఏదైతే చనిపోయినటువంటి హతుడు ఎవరైతే ఉన్నాడో రషీద్ అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక కార్యకర్త. అలాగే హంతకుడు కింద ఉన్నటువంటి వ్యక్తి జిలానీ ఎవరైతే ఉన్నారో ఆ జిలానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త. మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్త వచ్చి అధికారంలోకి వచ్చాం కదా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని అత్యంత దారుణంగా చంపేశారు అనేటువంటిది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ, వైసీపీ సోషల్ మీడియా కానీ, ఆ సాక్షి ఛానల్ కానీ, సాక్షి పత్రిక కానీ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం ఇది. దీంతో ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున Vinukonda కి కూడా వెళ్తా ఉన్నాడు. కానీ అసలు ఈ కథలో వాస్తవం ఏమిటి అని చూస్తే, ఈ ఇద్దరూ కూడా ఎవరైతే హతుడు రషీద్ కానీ, హత్య చేసినటువంటి జిలానీ కానీ, వీళ్ళిద్దరూ కూడా ఏ రాజకీయ పార్టీలో అయినా కూడా పెద్ద, అంటే అటు తెలుగుదేశం కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ వీళ్ళిద్దరు ఏమైనా పెద్ద నాయకులా అంటే ఏమీ కాదు. కాకపోతే ఎవరు వీళ్ళిద్దరూ అనేటువంటిది చూస్తే, రషీద్ అనేటువంటి వ్యక్తి Vinukonda వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టౌన్ ప్రెసిడెంట్గా, అంటే నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పిఎస్ ఖాన్ అనేటువంటి వ్యక్తి దగ్గర అనుచరుడు. మరి జిలానీ ఎవరు అంటే తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరుణ్ణి అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి.
ఇందులో వాస్తవం ఎంతవరకు ఉంది అనేటువంటి అంశాలు కూడా మనం ఒక్కసారి కొన్ని ఫోటోలు ఉన్నాయి. అలాగే వీటి పైన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయం ఏమిటి అనేటువంటిది కూడా ఆ ఫోటోలు, అలాగే వాటిపైన జగన్మోహన్ రెడ్డి స్పందించినటువంటి తీరు, ఇవన్నీ చూశాక క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఏదైతే గనక ఈ వ్యక్తి ఉన్నాడో ఇతనే జిలానీ. ఈ జిలానీ అనేటువంటి వ్యక్తి రషీద్ అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇప్పుడు వైసీపీ ఓన్ చేసుకుంటుందో ఆ వ్యక్తిని చంపినటువంటి హంతకుడు. మరి అతని పక్కన ఉన్నటువంటి ఈ వ్యక్తి పిఎస్ ఖాన్. ఎవరు అంటే Vinukonda నియోజకవర్గానికి నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి. అది కూడా ఏ పార్టీకి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అలాగే ఇక్కడ చూస్తే ఇది పిఎస్ ఖాన్ చూస్తా ఉన్నాం కదా, జగన్మోహన్ రెడ్డితో ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Vinukonda నగర అధ్యక్షుడు. మరి ఈ జిలానీ ఎవరితో ఉన్నాడు? పిఎస్ ఖాన్తో ఉన్నాడు. మరి ఇతను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనా అంటే అసలు విషయం అది కాదు. వాస్తవానికి రషీదు, జిలానీ వీళ్ళిద్దరూ కూడా ఒకప్పుడు ఈ పిఎస్ ఖాన్ దగ్గర అనుచరులుగా తిరిగినటువంటి వాళ్ళే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులుగా ఉన్నటువంటి వ్యక్తులే. అయితే వాళ్ళిద్దరూ కలిసి తిరుగుతున్నటువంటి సమయంలో ఏదో గత ఏడాది అంటే 2023 సంవత్సరంలో సరిగ్గా మొహరం రోజున వాళ్ళిద్దరికీ కూడా ఏదో గొడవ వచ్చింది. అంతకంటే ముందే వాళ్ళిద్దరికీ మధ్యన ఏదో ఆ పార్టీలో వాళ్ళ ప్రాధాన్యతల విషయంలో ఇద్దరికి మధ్యన చిన్న చిన్న మనస్పర్ధలు రావటం, అది చిలికి చిలికి గాలివానలాగా అయ్యి ఇద్దరు మిత్రులు కూడా శత్రువులుగా మారారు. ఆ విషయంలో, ఆ వ్యవహారంలో ఇద్దరు ఈ పిఎస్ ఖాన్కి అనుచరులే. అయితే పిఎస్ ఖాన్ రషీద్కి అండగా నిలబడ్డాడు కానీ జిలానీకి అండగా నిలబడలేదు. అయితే ఇద్దరి మధ్యన వైరం పెరగడంతో ఇద్దరు కూడా ఎడముఖం పెడముఖంగానే ఉంటున్నారు. కానీ ఏదైతే అక్కడ ఉండేటువంటి గొడవలు, స్థానికంగా ఉండేటువంటి ఆధిపత్య పోరు కావచ్చు, లేదంటే గనక పరస్పరం ఇద్దరికి మధ్యన పెరుగుతున్నటువంటి తగాదాలతోటి గత ఏడాది 2023 సంవత్సరం మొహరం రోజున, కరెక్ట్గా జూలై మాసంలో మొహరం ఏదైతే కనుక ఆ పండగ వస్తే ఆ రోజున రషీద్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఇప్పుడు హతుడు ఉన్నాడో ఆ రషీద్ తనకి చెందినటువంటి ఇంకొంతమంది అనుచరులను తీసుకుని జిలానీ ఇంటి మీద దాడికి వెళ్ళాడు. జిలానీ ఇంటి పైన దాడికి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా ధ్వంసం చేసి, అలాగే తన అన్న జిలానీ వాళ్ళ అన్నని కూడా అతని పైన దాడి చేసి, బయట ఉన్నటువంటి జిలానీ వాహనం, బుల్లెట్ వాహనం ఉంటే ఆ వాహనాన్ని కూడా తగలబెట్టి అక్కడ ఒక బీభత్సం సృష్టించి రషీద్ అనేటువంటి వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో జిలానీ ఇంట్లో లేడు. అయితే వచ్చిన తర్వాత ఈ విషయం తెలుసుకుని తాను వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేస్తే బొల్లా బ్రహ్మనాయుడు, అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, మరి ఆ బొల్లా బ్రహ్మనాయుడికి అత్యంత దగ్గరైనటువంటి అనుచరుడు పిఎస్ ఖాన్. మరి పిఎస్ ఖాన్ తాలూకు కొంత ఒత్తిళ్ల మేరకో మరి లేకపోతే అతని ఇన్ఫ్లుయెన్స్ తోటో పోలీసులు మరి బాధితుడుగా ఉన్నటువంటి జిలానీ కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో దాన్ని కూడా తొక్కిపెట్టి ఆనాడు జిలానీ పైనే కేసులు నమోదు చేసి అతని పైన థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు అన్నటువంటి కొన్ని ప్రచారాలు కూడా ఉన్నాయి. అయితే ఈ రకంగా జిలానీ పైన కేసు పెట్టడం, అతన్ని కొంతకాలం జైల్లో పెట్టడం, ఇలాంటి ఘటనలన్నీ చోటు చేసుకోవడంతో ఈ విషయాన్ని మనసులో పెట్టుకున్నటువంటి జిలానీ సరిగ్గా ఏడాది తర్వాత మళ్ళీ అదే మొహరం రోజున మొన్న నడి రోడ్డు పైన రషీద్నైతే ఆ పగతోటి ఏదైతే గనక వైసీపీలో ఉన్నప్పుడే పురుడు పోసుకున్నటువంటి పగలు, కక్షలు, కార్పణ్యాలు, దీంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి సరిగ్గా ఏడాది అయిన తర్వాత అదే రోజున రషీద్ పైన పగ తీర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మొన్న మొహరం రోజున రషీద్ని అత్యంత పాశవికంగా నరికి చంపాడు జిలానీ. అయితే ఇప్పుడు అతను తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణ. కాబట్టే ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అత్యంత దారుణాలకు పాల్పడతా ఉన్నారు, ఈ రకమైనటువంటి హత్య రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అని చూస్తా ఉన్నారు. కానీ వాస్తవాలు ఏమిటి అంటే అటు రషీద్ కానీ ఇటు జిలానీ కానీ వీళ్ళిద్దరూ కూడా ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చట్టా పట్టాలు వేసుకుని తిరిగిన వాళ్లే. ఇద్దరి మధ్యన గొడవలు రావటం, ఆధిపత్య పోరులో భాగంగా ఒకరికొకరు మధ్య వైరం పెరగటం, ఇద్దరు కూడా శత్రువులుగా మారారు. అయితే మరి ఇప్పుడు జిలానీ మొన్న ఎన్నికల సమయం నుంచి కూడా పిఎస్ ఖాన్ ఏదైతే ఆ రషీద్ని దగ్గరకు చేరుస్తూ ఉండడం, జిలానీని దూరం పెడుతూ ఉండడంతో పార్టీలో తనకి ప్రాధాన్యత లేదు అని చెప్పి భావించినటువంటి జిలానీ తెలుగుదేశం పార్టీ తరఫున, అంటే తెలుగుదేశం పార్టీలో ఎవరైతే అక్కడ అభ్యర్థిగా ఉండి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జీవి ఆంజనేయులు ఉన్నారో ఆయన అనుచరులు ఎవరైతే ఉంటారో ఆ అనుచరులతో పాటు కలిసి తిరిగాడు తప్పితే అతనికి పార్టీలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం లేదు. తెలుగుదేశం పార్టీకి ఏ రోజు కూడా అతను లాయలిస్ట్గా ఉన్నటువంటి పరిస్థితి లేదు. అలాగే తెలుగుదేశం పార్టీ నేతలు ఎవరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా జీవి ఆంజనేయులు గారు ప్రస్తుతం ఎమ్మెల్యే, ఆయనేమి ఈ జిలానీని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించింది కూడా ఏమీ లేదు. కానీ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అతన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్త, అతనేదో పార్టీలో అంటే అతను రాజకీయంగా తిరగడం ప్రారంభించినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నట్లుగాను, ఇదేదో రెండు పార్టీల మధ్య రాజకీయ కక్షలతోటి జరిగినటువంటి హత్యగాను చిత్రీకరించేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డిని ఫేక్ మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈరోజు నామకరణం కూడా చేశారు. వాస్తవానికి ఈ హత్యకి కారణమైనటువంటి పగలు కానీ, కక్షలు కానీ, కార్పణ్యాలు కానీ ఇవన్నీ పురుడు పోసుకుంది ఎక్కడ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే, జిలానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే ఈ రకమైనటువంటి పరిణామాలన్నీ కూడా చోటు చేసుకుంటే దాన్ని ఈ రోజున ఇంకో రకంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నాలు చేస్తూ నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ కూడా చేశాడు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఒక లేఖ కూడా రాశారు. ఆ తర్వాత సాక్షి పత్రికలో కూడా ఈ రోజున కొన్ని ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అలాగే ఏమిటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ అనేది కూడా ఒక్కసారి చూస్తే ఇది చూస్తా ఉన్నాం కదా, జగన్మోహన్ రెడ్డి నిన్న చేసినటువంటి ట్వీట్ ఇది. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతోంది, లా అండ్ ఆర్డర్ అన్నది ఎక్కడా కనిపించడం లేదు, ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది, వైఎస్ఆర్సీపీని అణగదొక్కాలని కోణంలో ఈ దారుణాలకు పాల్పడుతున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి నెలన్నర రోజుల్లోనే andhapradesh అంటే హత్యలు, అత్యాచారాలు, రాజకీయ కక్షలతో చేస్తున్న దాడులు, విధ్వంసాలకు చిరునామాగా మారిపోయింది. నిన్నటి Vinukonda హత్య ఘటన దీనికి పరాకాష్ట.
నడి రోడ్డుపై జరిగిన ఈ దారుణకాండ ప్రభుత్వానికి సిగ్గుచేటు. ముఖ్యమంత్రి సహా బాధ్యతతో వ్యవహరించాల్సిన వ్యక్తులు రాజకీయ దురుద్దేశాలతో వెనకుండి ఇలాంటి దారుణాలను ప్రోత్సహిస్తున్నారు. ఏం ప్రోత్సహిస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి కత్తినిచ్చి దా నువ్వు నరుకు, నువ్వు నరుకు అని చెప్పారా? లేకపోతే నారా లోకేష్ గారు చెప్పారా? లేదా పవన్ కళ్యాణ్ గారు చెప్పారా? ముఖ్యమంత్రి లాంటి వ్యక్తులు, ఆ స్థాయి వ్యక్తులు వెనకుండి ప్రోత్సహిస్తున్నారట. ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పోలీస్ సహా యంత్రాంగాలన్నింటినీ నిర్వీర్యం చేశారు. దీంతో నేరగాళ్లు, హంతకులు చెలరేగిపోతున్నారు. అధికారం శాశ్వతం కాదని హింసాత్మక విధానాలు వీడాలని చంద్రబాబును గట్టిగా హెచ్చరిస్తున్నాను. నువ్వే వచ్చి హెచ్చరించాలి జగన్మోహన్ రెడ్డి. మరి గడిచిన 5 ఏళ్లు నీ కళ్ళకి ఏమైంది? మూసుకుపోయినాయా? ఇది ఈ రోజున రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. హెచ్చరిస్తున్నాను అని చెప్పి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో ప్రత్యేక విచారణ జరగాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతల పరిస్థితులపై దృష్టి పెట్టాలని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి, హోంమంత్రి శ్రీ అమిత్ షా గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడద్దు, అన్ని రకాలుగా అండగా ఉంటామని భరోసా ఇస్తున్నాము. Vinukonda టీడీపీ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఇది జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ట్వీట్. దీంతో పాటుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒక లేఖ కూడా, 3 పేజీల లేఖ రాశారు. అందులో కొన్ని వందల ఏదైతే గనక ప్రైవేట్ ఆస్తులపైన దాడులు జరిగినాయి 35 రోజుల్లోనే, కొన్ని వందల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు. అలాగే 2700 కుటుంబాలు ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అరాచకాలకి గ్రామాలు వదిలి వెళ్ళిపోయారు. అలాగే 35 హత్యలు జరిగినాయి, ఇంకొంతమంది ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఈ రకంగా హత్య రాజకీయాలన్నీ జరుగుతున్నాయి. కాబట్టి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులపైన దృష్టి పెట్టాలి అని జగన్మోహన్ రెడ్డి ఒక లేఖను కూడా రాశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినట్టున్నాడు. గత పాలనలో, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లలో తన సొంత పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి ఒక దళిత డ్రైవర్ని హత్య చేసి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే, మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకుపోయినాయా? ఆ రోజున జగన్మోహన్ రెడ్డి కళ్ళు లేవా? లేకపోతే కళ్ళుండి గుడ్డివాడుగా ప్రవర్తించాడా? అలాగే అతన్ని పక్కన పెట్టుకుని తిప్పుకున్నాడు. మరి ఆ పరిస్థితులన్నీ మర్చిపోయాడా? వాటిపైన ఏ రోజైనా నోరెత్తి మాట్లాడినటువంటి పరిస్థితి ఉందా? లేదు అంటే గనక ఆనాటి ప్రధాన ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి ఒక ఎమ్మెల్యే గూండాలను వేసుకుని ఒక వీధి రౌడీ మాదిరిగా దాడికి వెళ్తే, అలాగే ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయం పైన, పార్టీ కార్యాలయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు దాడి చేస్తే, అత్యంత దారుణంగా అక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేసి ఉన్న వాళ్ళందరిపైన దాడులు చేస్తే, పోలీసులు ముఖ్యంగా డీజీపీ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఆ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి జరుగుతుంటే పోలీసులు ఎవరిని అక్కడికి వెళ్ళొద్దు అని నిలువరించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా? మరి ఆ రోజున నీ కళ్ళే మూసుకుపోయినాయా? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు జరిగినటువంటి ఘటనని మేమేమీ కూడా సమర్థించట్లేదు, దాన్ని ఖండిస్తున్నాం. అలాంటి ఘటనలు చోటు చేసుకోవడం చాలా దారుణమని చెప్తున్నాం. కానీ ఆ రోజున నీ ప్రభుత్వంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మరి ఎలాంటి ఎలాంటి ఘటనలు జరిగినాయి, ఎన్ని హత్యలు? ఒక దళితుడు మీ ఇసుక మాఫియాని ప్రశ్నించాడు అని చెప్పి వరప్రసాద్ని పోలీసుల సమక్షంలో మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆయనకి శిరోముండనం చేయిస్తే వరప్రసాద్కి దానిపైన నేరుగా రాష్ట్రపతి స్పందించి చర్యలు తీసుకోమంటే నువ్వు ఏం చర్యలు తీసుకున్నావు? నీకు మాట్లాడే అర్హత ఉందా? అలాగే అనిత రాణి, కిరణ్ కుమార్, ఈ రకంగా ఎంతమందిని పొట్టన పెట్టుకున్న డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా నీ ప్రభుత్వం హత్య చేసింది, ఇవన్నీ నీకు గుర్తులేవా? అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వమే ప్రేరేపించినటువంటి ఉగ్రవాదం లాగా, టెర్రరిజం లాగా, స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం అంటారు కదా, ఆ రకంగా నీ పాలన కొనసాగితే ఆ రోజున ఏ ఒక్కటి మాట్లాడకుండా ఇప్పుడు ఉత్తరాలు రాసి ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా 45 రోజులు కూడా కాకముందే ఇలాంటి విషం చిమ్మడం అంటే దీన్ని ఎవరైనా కూడా నమ్మేటువంటి పరిస్థితులు ఉంటాయా? ప్రజలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే హత్యలు చేసేది వీళ్ళే. మనం చూసాం కదా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మన ఇంట్లో వాళ్లే చంపుకుంటారు, అయినా కూడా దాన్ని నారాసుర రక్త చరిత్ర అని రాస్తారు. అలాగే దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే అనంతబాబుని భుజం మీద చెయ్యేసి తిప్పుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగినందుకు చంపించేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఇసుక మాఫియాని ప్రశ్నించారని చెప్పి ట్రాక్టర్లతో తొక్కించి చంపించేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి ఇలాంటి ఘటనలన్నీ జరిగితే వాటిపైన ఎక్కడా స్పందించకుండా ఈ రోజున వాళ్లకున్నటువంటి ఆ అవినీతి పత్రికలో కూటమి ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన రాజారెడ్డి రాజ్యాంగాన్ని నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏం రాస్తా ఉన్నాడు? రెడ్ బుక్ రాజ్యాంగం అంటా ఉన్నాడు. ఇక్కడ చూడండి, నారారూప రాక్షసం అని చెప్పి సాక్షి పత్రికలో ఒక ముఖ్యమంత్రి ఇంకొక మంత్రి వీళ్ల పైన నారారూప రాక్షసం, యథేచ్ఛగా నరమేధం అని రాస్తున్నారు. ఇలాగే గతంలో కూడా చూసాం, నారాసుర రక్త చరిత్ర అని రాశారు. కానీ చంపింది ఎవరు? మన ఇంట్లో వాళ్లే కదా, జగన్మోహన్ రెడ్డి. ఆ విషయాన్ని మర్చిపోయాడు పాపం జగన్మోహన్ రెడ్డి, తన ఇంట్లో వ్యక్తులే చంపారు అన్న విషయాన్ని మర్చిపోయి ఈ రోజున మళ్ళీ ఇలాంటి రాతలు అయితే రాస్తా ఉన్నాడు. ఈ రోజున ఈ రాతలు రాస్తున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఇంకా 45 రోజులు కూడా కాకముందే అధికారం కోల్పోయామన్నటువంటి అక్కసు, అసహనాన్ని ఏదైతే కనుక విషం రూపంలో చిమ్ముతూ నారా రూప రాక్షసం, నారాసుర రక్త చరిత్ర ఇలాంటి పదాలు ఇప్పుడే వాడేస్తే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ఇంకా నువ్వు పదాలు వెతుక్కోవాల్సి వస్తుంది. మీ సాక్షి పత్రికలో ఉన్న వాళ్ళు కూడా ఇంకా పదాలు వెతుక్కోవాలేమో, కొంచెం సంభాళించుకుని ప్రవర్తిస్తే మంచిది. ఇలాంటి తప్పుడు రాతలతోటి ప్రజల్ని నమ్మించాలి అని ఎన్నో కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు కాబట్టే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలు కూడా ఇవేవి కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేవు అని చెప్పి నీ పేరు జగన్మోహన్ రెడ్డి కాదు, ఫేక్ మోహన్ రెడ్డి అని చెప్పి కొత్త నామకరణం కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.